అందరికీ నమస్కారం. నేను మీ రాయలసీమ కుర్రోడిని, భీమవరం నుంచి. ఇదిగో ఇప్పుడే చెరువులో దిగాను, చేపలకు మేత కొడుతున్నాను. ఎలా వస్తాయో చేపలు అనేది తినడానికి చూద్దాం. బహుశా మనం చేపలు మేపేటప్పుడు ఏ విధంగా మేతేస్తారో అది చూపిస్తాను. ప్లీజ్ చూడబోయే ముందు ఈ రాయలసీమ కుర్రోడికి చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్. మీరు కొట్టే సబ్స్క్రైబ్ నాకు ఎంతో అవసరం, నాకెంతో ఉపయోగం. ఎందుకో తెలుసా, రాయలసీమలో పని లేక ఇక్కడికి వచ్చి పని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నా. మన రాయలసీమలో పని ఉంటే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. ఉంటుంది, వారంలో ఒక్కరోజు ఎక్కడో ఉంటుంది అంతే, రోజు ఉండదు. రైతు పని చేసుకుందామంటే మనకు పొలం కూడా లేదు. ఆ రైతు పని చేసుకోవడానికి ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడు చైనా చేపలకు మేత వేద్దాం, వేయగానే ఎలా వస్తాయో గుంపులు గుంపులుగా మందలు మందలుగా తినడానికి చూస్తూనే ఉండండి. చూస్తున్నారు కదా అన్నలు, వెనకల వేసి సెకండ్ కూడా కాలేదు, 2 నిమిషాలు అవుతుంది. ఎలా వచ్చాయి గుంపులు గుంపులుగా మందలు మందలుగా చూస్తున్నారు కదా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అవన్నీ చైనా చేపలు కొట్టుకుంటున్నాయి చూడండి మేత కోసం. ఇలా డైలీ వేయాలి ఫ్రెండ్స్ మేత. చూస్తున్నారు కదా, అదిగో 2 నిమిషాలలోనే ఎలా తింటున్నాయో కొట్టుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్, గుంపులు గుంపులుగా మందలు మందలుగా. చూస్తున్నారు కదా, ఇవన్నీ చైనా చేపలే. అబ్బబ్బబ్బబ్బా, అదిగో అదిగో ఏ విధంగా కొట్టుకుంటున్నాయి చూడండి. ఇలా రోజు మేత వేయాలి ఫ్రెండ్స్. అదిగో ఎలా ఎగురుతున్నాయో. రోజు మేత అనేది వేయాలన్నమాట. ఇదే టయానికి ఎదురు చూస్తుంటాయి అన్నమాట ఇవి. చూశారు కదా, దగ్గర నుండి చూపిస్తున్నాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా చైనా చేపలకి. అదిగో అదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఎగురుతున్నాయో. అదిగో ఇవన్నీ చేపలే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మేత తినడానికి ఈ టైంలోనే వస్తాయి అన్నమాట పెద్ద పెద్ద చేపలు. అదిగో అదిగో ఎలా ఎగురుతున్నాయో. అదిగో ఇక్కడ చూసారా, గుంపులు గుంపులుగా ఉంది. చూసారా ఎలా తింటున్నాయో. ఇలా 6 నెలలు మేపాలి ఫ్రెండ్స్, ఫుల్గా మేపితే. అయ్యో ఇవన్నీ అవే. భీమవరం నుంచి నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి. Like and subscribe. ఇలా మేపితేనే రోజు మేపాలి ఫ్రెండ్స్. మేత మాత్రం టన్నులు టన్నులు అవుతుంది. ఇది చేపలంటే చీప్గా చూడకండి, దీనికి పెట్టుబడి ఎంత అవుతుందో అది నాకే తెలుసు, ఓకేనా, మీకు కూడా తెలుసు. Please supporting, like and subscribe చేస్తే ఇది ఇంకొకరికి చేరుతుంది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, పని చేసుకునేటోళ్ళు వీడియోకి లైక్ కొట్టరు, సబ్స్క్రైబ్ చేయరు. పేదవాళ్ళం బ్రో, ఏం చేద్దాం, పనికొచ్చి పని చేసుకుంటున్నాం. పని వీడియో కూడా చూపించినప్పుడు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయరు కొంతమంది. ఎందుకో తెలుసా, ఈడు పనోడు సూటు బూటు వేసుకోలేదు అనుకుంటారు. ఓకేనా, మీ సపోర్ట్ ఎంతో అవసరం ఫ్రెండ్స్. ఇదంతా రొయ్యల చెరువే. ఇలా ఓ రావాలి, రోజు మేత జల్లాలి. ఈ మేత జల్లడానికి, చేపల చెరువు చేయడానికి భీమవరానికి వచ్చానమాట. Okay, bye friends.